అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఇప్పటికే పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిలో ఆయన ప్రయాణానికి సంబంధించి కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అందరికీ విషయం తెలిసిందే. అయితే ఆ సీసీటీవీ ఫుటేజ్ చూసిన వాళ్ళు ఎవరైనా ఇది రోడ్డు ప్రమాదంగానే పరిగణిస్తారు. ప్రభుత్వం కూడా రోడ్డు ప్రమాదంగానే దీన్ని ధృవీకరించింది కొంతమేరకు. ఈ నేపథ్యంలో ఇది హత్యనంటూ కొన్ని సంఘ విద్రోహ శక్తులు కావచ్చు, కొన్ని రాజకీయ పార్టీలు దీనిపైన కామెంట్లు చేస్తూ ఉన్నాయి. దీని వెనక మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, వారి డిమాండ్స్ ఏంటి, అసలు ఈ మృతిని వాళ్ళు ఎలా చిత్రీకరించాలనుకుంటున్నారు, విశ్లేషిద్దాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ ఆర్జే Shekar Basha గారు. సార్ నమస్తే.
నమస్తే.
ప్రవీణ్ పగడాల పాస్టర్ అకాల మరణం అందరికీ బాధాకరం. ఆయన అత్యంత చిన్న వయసులో మృతి చెందడం ఖచ్చితంగా బాధాకరం. ఒక క్రైస్తవ బోధకుడుగా మంచి మంచి ఉపన్యాసాలు ఇచ్చి కొంతమందిని స్ఫూర్తి నింపే విధంగా ఆయన చేయటం అందరికీ మంచి విషయం. కానీ ఆయన పర్సనల్ లైఫ్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని వివాదాల వల్ల ఈరోజు ఆయన మృతి వివాదాస్పదమవుతుంది. అయితే ఆ మృతికి వెనుక చాలా కారణాలు ఉన్నాయంటూ కొంతమంది ఆరోపిస్తున్నారు. ఆ మృతి చెందిన ఒకటి రెండు రోజుల్లో చాలామంది ఇది ఖచ్చితంగా హత్య అంటూ కొంతమంది వాదించారు. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి కొన్ని సీసీటీవీ ఫుటేజ్లు బయటకు వచ్చాక వాళ్ళు కొంత క్లారిటీ వచ్చింది. ప్రభుత్వం కూడా వారందరికీ వారి అనుమానాలను నివృత్తి చేసే విధంగా కొంత క్లారిటీ అయితే వచ్చేసింది. కానీ కొన్ని రాజకీయ పార్టీలు, కొంతమంది వ్యక్తులు దీన్ని టార్గెట్గా చేసి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు, మత విద్వేషాలు రెచ్చగొట్టేలా కూడా చూస్తున్నారు. అసలు ఎలా చూడాలి దీన్ని? ఒక మతం పరంగా చూడాలా, లేదంటే లేదు ఒక సామాన్యంగా రోడ్డు ప్రమాదాలాగా చూడాలా? మీ అభిప్రాయం ఏంటి దీనిపైన?
రెండు రకాలుగా చూద్దాం మనం. ఫస్ట్ మతపరంగా చూసినప్పుడు ఎవరైతే అంటే క్రీస్తును నమ్ముకుని, క్రీస్తు అయినా లేకపోతే శివుడైనా అలా అయినా దేవుడు దేవుడే, పేర్లు వేరే నా ఉద్దేశంలో. సో వాళ్ళ నమ్మకం ఏసే నా కాపరే, ఆయనే ఆయనకి కాపరిగా ఉన్నప్పుడు ఆయనకు వచ్చిన భయం ఏంటి? వేరే ఏ సెక్యూరిటీలు అవసరం లేదు కదా. మతపరంగా చూసుకుంటే ఆయన అది నమ్మి వేల మందికి ఆయన బోధించారు. ఆయన మీరు యేసును నమ్ముకుంటే మీకు ఎటువంటి కష్టాలు ఉండవు అని చెప్పే కదా ఆయన ప్రబోధాలు చేస్తున్నారు. మరి మామూలుగా ఉన్న క్రైస్తవులకే యేసు అంత రక్షణ కల్పిస్తున్నప్పుడు మరి ఈయన యేసుకి మరింత దగ్గరగా ఉంటారు కదా. దీంట్లో చూసినా కూడా యేసే నా కాపరి అనుకున్నప్పుడు ఆయనకి ఏ రకమైన కష్టం వచ్చినా ముందుండి కాసేవాడే కదా యేసు. మరి ఇవాళ ఆయనకి అది జరిగింది అంటే, యాక్సిడెంట్ జరిగింది అంటే ఏమో ప్రభువుకి మరింత దగ్గర అయ్యారు ఆయన. ఆయన రావాలని ఎవరికైనా సరే టైం అయిపోయింది, భగవాన్కో ప్యారే హోగే అంటాం. అదే ఎక్కడ చచ్చిపోయినా, I mean ఏ మతంలో చచ్చిపోయినా దానికి తగ్గట్టుగానే అంటారు కదా. ఏమో ఆయనకి నూకలు అయిపోయినాయి, దేవుడు తీసుకెళ్ళిపోయాడు అనే. ఇప్పుడు మతపరంగా చూస్తే ఇదే బాట ఎవరైనా సరే, అది హైందవంలో అయినా క్రైస్తవంలో అయినా ఇస్లాంలో అయినా సరే అల్లాకో ప్యారే హోగే అంటాం, లేకపోతే ఈశ్వరుడి సన్నిధికి దైవ సన్నిధికి చేరుకున్నారు అంటాం. ఈయన అలాగే యేసు సన్నిధికి చేరుకున్నారు అంటే వాళ్ళ వాళ్ళ నమ్మకాలను బట్టి పేరు ఏదైనా కావచ్చు. ఒక బలమైన నమ్మకం దేవుడి మీద ఉన్నప్పుడు, అది ప్రబోధలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒకటి యేసు ఆయన్ని అయిపోయింది అని ఆయన దగ్గరికి పిలిచారేమో అనే రకంగానే చూడాలి తప్ప, ఆయన్ని ఎవరో టార్గెట్ చేసి చంపితే ఆయన అంత నమ్ముకొని అంత సేవ చేసిన యేసు ప్రభువుకి ఆయన ఆయన్ని చావనిస్తాడండి? ఇది మతపరంగా మనం ఆలోచిస్తే మనకు కనబడుతున్న మొదటి ఆన్సర్. ఇక సరే, ఇవన్నీ కూడా నమ్మకాలు పక్కన పెట్టేద్దాం. యేసు ఉన్నా, అల్లా ఉన్నా, జీసస్ ఉన్నా, I mean ఈశ్వరుడు ఉన్నా, ఎవరున్నా సరే ఇవన్నీ కూడా ఏదో మన నమ్మకాలు. ఎవరిని ఎవడైనా టార్గెట్ చేయొచ్చు, ఎవరిని ఎవడైనా మర్డర్ చేసేయచ్చు, టార్గెట్ చేసి చంపేయచ్చు అంటే సరే లాజికల్ థింకింగ్లోకి వద్దాం. ఇవన్నీ కూడా నమ్మకాలు, నిజాలు వేరే ఉంటాయి. గుద్దితే దెబ్బ తగులుతుంది, ఎంత నువ్వు దేవుడి భక్తుడైనా ఏమైనా కూడా దెబ్బ తగులుతుంది, ఏ ఏ మతంలో అయినా సరే. అలాగే ఈయన విజువల్స్ చూస్తున్నప్పుడు రెండు రకాల డౌట్లు వచ్చినాయి నాకు. ఒకటి, ఈయనకి అంటే జరిగిందైతే రోడ్డు ప్రమాదం అనడానికి తగ్గ ఆధారాలు కనబడుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన ఇంత దూరం ఎక్కడో హైదరాబాద్ నుంచి రాజమండ్రి దగ్గరలోకి ఒక బండి జస్ట్ బుల్లెట్ వేసుకొని అంత దూరం వెళ్ళడం అనేది, అది కూడా ఇంత ఎండాకాలంలో కొంచెం సాహసం అనే చెప్పాలి. మన సైడ్ పర్లేదు, ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఎండ ఎండలు ముదురుతున్నాయి, కానీ అక్కడ బాగా ముదిరినాయి. దా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై దాకా వెళ్ళిపోతున్నాయి అటు సైడ్. అందులో నువ్వు అదే పనిగా రోడ్లో వెళ్తుంటే హెల్మెట్ వేసుకుంటే కూడా ఉడికిపోతుంది, వడదెబ్బ మామూలుగా కొట్టదు, చాలా గట్టిగా తగులుతాయి. ఒకటి వడదెబ్బ కొట్టినా కూడా మనిషి ఇది ఉండదు. అండ్ కొన్ని కొన్నిసార్లు ఈ నమ్మేవాళ్ళు మనకి చూడడానికి వడదెబ్బ కొడితే పోతారా అంటాం, కానీ అరే యేసును నమ్ముకున్న నాకేంటయ్యా భయం అనే ఒక నమ్మకంలో ఆయన అలాగే డ్రైవ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడేమో. ఏదైనా ఏముంది యేసు చూసుకుంటాడు నన్ను అనే కోణంలో వెళ్ళిపోయాడా, నాకేం కాదు అనే ధైర్యంతో వెళ్ళిపోయాడా అనేది కూడా ఒక డౌట్. బట్ ఆయన డౌట్ ఏదైనా సరే వడదెబ్బ ఎఫెక్టా లేదు మేబీ ఆయన ఎక్కడన్నా ఆగి ఏదన్నా పానీయం తీసుకున్నప్పుడు, అంటే ఎండలకి తట్టుకోలేక ఏదైనా కూల్ డ్రింకో లేకపోతే ఏదైనా తీసుకున్నప్పుడు ఈయన ఎవరన్నా టార్గెట్ చేసి ఆ పానీయంలో ఏదైనా సరే ఏదైనా కలిపారా అనే కోణంలో దర్యాప్తు చేయొచ్చు.
ఈయన కూల్ డ్రింక్ అడిగితే వాళ్ళు ఏదైనా వైన్ ఇచ్చేసారా, లేకపోతే ఆ కూల్ డ్రింక్లో ఏదైనా కలిపిచ్చేసారా, దానివల్ల ఆయనకి బ్యాలెన్స్ కోల్పోయి ఎక్కడైనా పడిపోయారా, అది కూడా హత్యే. అది జరిగినా
హైవే రోడ్డు పక్కన ఉన్నటువంటి వైన్ షాప్లో ఈయన కూల్ డ్రింక్ అడిగితే వైన్ ఇచ్చారంటారా?
అంటే వైన్ షాప్లో ఇప్పుడు ఒక మాట చెప్తానండి, మనం వెళ్తున్నాడు అనుకోండి, వైన్ షాప్లో వైనే దొరుకుతుందా? సోడాలు దొరకవా?
అఫ్ కోర్స్ దొరుకుతాయి.
రెడ్ బుల్లును ఇంకా కూల్ డ్రింకులు కూడా దొరుకుతాయి. ఇప్పుడు పోతున్నంత మాత్రాన ఆయన అక్కడ ఆగి అడిగి తీసుకున్నా అంటే సి మేబీ ఆ టైంలో దాహం వేసినప్పుడు పక్కన ఏది కనబడితే అక్కడికి వెళ్తాం. వెళ్ళి ఆయన కూల్ డ్రింక్ అడిగాడో లేకపోతే మరి ఏం అడిగారు.
ఓకే.
మనకి ఎలా ఉంటుందంటే తాటి చెట్టు కింద కూర్చొని మంచినీళ్ళు తాగినా కళ్ళు లాగానే అనిపిస్తుంది అన్నట్టుగా ఒక సామెత ఉంది. మనం ఆ కోణంలో మేబీ వైన్ షాపులోకి వెళ్ళాడు కాబట్టి వైనే తాగాడు అనుకుంటే కూడా సి కొంతవరకు ఇదేంటంటే it is a supporting evidence తప్ప ఏం వైన్ షాప్లోకి వెళ్ళి కూల్ డ్రింక్ తాగకూడదా? మేబీ లేకపోతే అక్కడ ఇచ్చేవాడు ఆల్రెడీ తాగేసి ఆయనకి ఏమి ఇస్తున్నాడు తెలియక ఈయనకి ఇది ఏమైనా వేరే ఇచ్చేసాడా, లేదు ఈయన ముందుగానే ప్రీ ప్లాన్డ్గా ఈయన్ని గుర్తుపట్టి ఎవరైనా సరే అలా చేస్తారా? ఇది కొంచెం హైపోథెటిక్గా అనిపిస్తుంది. అంటే ఈయన అదే వైన్ షాప్ దగ్గర ఆగుతాడు, ఆ వైన్ షాప్ దగ్గరే ఈయనకి మనం ఏదైనా కల్పిద్దాం అనుకునే ఇది ఛాన్స్ తక్కువ.
అయితే కొన్ని మీడియా సంస్థలు అక్కడ వెళ్ళడం జరిగింది. ఆయన ఏదైతే వైన్ షాప్ దగ్గర కనపడ్డారో, అంటే ప్రవీణ్ పగడాల అనుకునే వ్యక్తి ఎవరైతే కనపడ్డారో అక్కడ ఆ వైన్ షాప్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆ లోపల ఉన్నటువంటి ఆ వ్యాపారం చేసే వాళ్ళని అడగడం జరిగింది. ఈరోజు ఆ సీసీటీవీ ఫుటేజ్, ఎస్ ఆయన వచ్చారు, ఇదే కొన్నారు అని చెప్పేసి ఒక యూపీఐ ట్రాన్సాక్షన్ స్క్రీన్ షాట్ కూడా వాళ్ళు చూపించడం జరిగింది. మరి ఏం కొనుగోలు చేశారన్నది ఇప్పటికే బట్టబయలైన విషయం. సరే, ఆ కోణం వదిలేసి మీరు చెప్పినట్టు వేరేదే తీసుకున్నారనుకుందాం.
సో ఇక్కడ ఇంకొకటి కూడా మనం గమనించాలి, పోలీసులు అంటే చేతులు కాలిపోయాక ఆకులు పట్టుకోవడం కాకుండా సో ఇలా హైవేల మీద ఎక్కడ పడితే అక్కడ వైన్ షాపులు పెట్టేస్తున్నారు మన గవర్నమెంట్ వాళ్ళు డబ్బుల కోసం. మరి చక్కగా ఆపుకొని బండిలో అది పోసి పెట్రోల్ పోసినట్టు మన మన బండిలో కూడా కొంత పోసుకొని లలల్లలా అనుకుంటూ వెళ్ళేవాళ్ళు అలా వాళ్ళు చనిపోతే ఒక రకం, ఎవరు అవతల గుద్ది చంపేస్తే. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే హైవేల మీద కూడా రెగ్యులర్ చెక్స్ అనేది పెట్టకపోతే రేపు ఇలా తాగేసి ఎంతమంది రోడ్డు మీద నడుపుతున్నారు ఎవరికి తెలుసు? ఇది ఒక చిన్న, ఇప్పుడు ఆయన పాస్టర్ కాబట్టి ఇంత పెద్ద బ్లో పై విషయం మనకు బయటకు వచ్చింది, కానీ ఇలా ఎంతమంది అదే వైన్ షాప్ దగ్గర ఆ రోజున బండిలో వచ్చి తాగి వెళ్ళుంటారు మీరు గమనించండి.
కరెక్ట్. ఇద ఇదంతా ఇనిషియల్ ప్రాబ్లం, దీన్ని ఇనిషియల్ స్టేజ్ నుంచే దీన్ని చేంజ్ చేయాల్సిన అవసరం ఉంది.
మేబీ ఇంకొకటి కూడా అనుకున్నాను, డివైన్ అంటే దేవుడు, డివైనే నాకు తోడుగా ఉన్నప్పుడు ఆఫ్టర్ ఈ వైన్ వల్ల నాకేమవుతుంది?
ఓకే, ఇది కొన్ని క్లారిటీలు వస్తున్నాయి. ఇప్పటికే బయటకు వచ్చినటువంటి కొన్ని సీసీ ఫుటేజ్ వల్ల ఆయన ఇట్లా మద్యం బాటిల్ కొన్నారు, ఇట్లా సేవించి అంటే ప్రమాదకరంగా బండి డ్రైవ్ చేశారు. దీని ఈ సీసీటీవీ ఫుటేజ్ అంతా ఇప్పటికే సోషల్ మీడియా వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే వ్యాప్తి చెందే కొంత క్లారిటీ అయితే వచ్చేసింది. ఈ క్లారిటీ తర్వాత కూడా కొంతమంది మూర్ఖత్వంగా వాదిస్తున్నారు, ఇది హత్యే అని చెప్పేసి ప్రభుత్వం మీద ఒక మరక వేయడానికి ట్రై చేస్తున్నారు, కొన్ని మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ట్రై చేస్తున్నారు. అసలు ఆ సంఘ విద్రోహక శక్తుల్ని ఎలా అరికట్టాలి? వారు ఈ డిమాండ్లు చేయడానికి అసలు కారణాలు ఏంటి? కేఏ పాల్ లాంటి వ్యక్తి కూడా ఇలాంటి విజువల్స్ బయటకు వచ్చిన తర్వాత కూడా సిబిఐ ఎంక్వైరీ వేయాలంటూ ఆయన డిమాండ్లు చేస్తా వస్తున్నారు.
వేస్తే తప్పేం లేదు. దీంట్లో బయటపడాల్సిన నిజాలు నేను అనేది ఏంటంటే ఈ ఈ కోణంలో మంచిదే వేయడం వల్ల కొన్ని బయటికి రావాలి. ప్రభుత్వం ప్రభుత్వం అంటున్నారు కదా, అంతకన్నా ముందు ప్రభుత్వంలో త్వం తీసేసేయండి. ప్రభు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు అలా ఎందుకు బలవుతారు? మీరు ఇంతమంది ఎవరైతే వాదిస్తున్నారో క్రైస్తవులు అందరూ కూడాను, ప్రభువే మన కాపరి, ప్రభు ఉండగా మనకి అండగా, మనకి ఎందుకు భయం దండగా అనుకునేవాళ్ళు, మరి అలా అవుతుందా? మేబీ ప్రభు మీద నమ్మకం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఇది జరగదు పాస్టర్కి, మేబీ పాస్టర్ని ప్రభువే పిలిచారేమో అనుకుంటారు ఖచ్చితంగా. అలా కాదు పాస్టర్నే చంపేశారంటే అరే రేపు మన పరిస్థితి ఏంటి? యేసు మన రక్షకుడు, యేసు మన రక్షకుడు అని చెప్పి ఆయన రక్షకుడు ఏ తెంచును ఇవన్నీ చెప్పారు కదా, ఆయన ఆయనే ఏసే ఆయనే ఏసు రక్షించలేకపోతే ఇక మనల్ని రక్షిస్తారా అనుకుంటారు కదా. ఇప్పుడు వాళ్ళు చెప్పే మాటల్లో అర్థం అదేనా? ఎవరైతే భయభ్రాంతులు వదంతులు ఇవన్నీ కూడా స్ప్రెడ్ చేస్తున్నారో దీనివల్ల ఒక పాస్టర్కే ఇలా జరిగింది అంటే యేసును నమ్ముకో నీకంతా మంచిగా జరుగుతుంది అని చెప్పి ఆయనే చచ్చిపోతే ఒరే చెప్పేవాడికి అలా జరిగితే నా పరిస్థితి ఏంటి అని అనుకుంటాడు కదా. ఇది బయటికి వదంతులు వ్యాపించడం వల్ల ఇంకా నమ్మకం సన్నగిల్లుతుంది దేవుడి మీద. నువ్వు చేసిన తప్పుకి దేవుణ్ణి నిందించకూడదు. నువ్వు మందు తాగి లేకపోతే ఏదో ఒకటి చేసి డ్రైవ్ చేసి చేసావు, దానికి ఆయన ఏం చేస్తాడు? నువ్వు పాపం చేసావో లేకపోతే నువ్వు ఏదో అయిందో జరిగింది.
సో ఆ నిజాలు ఏంటంటే బయటకు వచ్చాయి, ఇప్పుడు తెలుస్తుంది. అది వ్యక్తిగతంగా ఆయన చేసిన పొరపాట, లేదంటే నిజంగానే దేవుని నమ్ముకున్న వ్యక్తి కాబట్టి దేవుడే ఆదేశిస్తే దేవుడి దగ్గరకు వెళ్ళిపోయాడు అంటే అదొక విధానం వేరుంటుంది. ఇప్పుడు మీరు చెప్పినట్టు
ఇంకొకటి అది కూడా ఇప్పుడు నేనైతే ఒక ఇదైతే నమ్ముతాను, ఇప్పుడు నిజంగానే ఆయనకి నూకలు చెల్లిపోయినాయి, ఆయన వెళ్ళిపోయాడు. కానీ బలవంతంగా ఎవరన్నా ఆయన ప్రాణాలు తీసుకుంటే ఖచ్చితంగా శిక్షార్హులే. కానీ ఇప్పుడు ఆయన ఆల్రెడీ పోస్ట్ మార్టం అది జరుగుంటుంది, బాడీలో ఆల్కహాల్ ఉందా లేదనేది కూడా బయటపడుతుంది కదా. సో అంటే ఇది హత్య అని నేను నమ్ముతున్నాను.
కాకపోతే ప్రభువు వల్ల కాదు, ప్రభుత్వం వల్లే అని కూడా నేను నమ్ముతున్నాను. అయితే అది ఎలా అంటే, మందు తాగిచ్చి చంపాడు. నువ్వు మందుల షాపులకి లైసెన్సులు ఇస్తావు, దారిలో బండి ఆపి వాడు ఈయనే కాదు ఎవడైనా వచ్చి మందు కొనుక్కొని పోతాడు, వాడి ప్రాణాలకి ఏంటి గ్యారంటీ? మాని మందు ఆపడం మాని. లేదు మందు తాగిన వాడు డ్రైవ్ చేయకూడదు అనే గ్యారంటీ అక్కడ ఏమైనా చూసుకుంటున్నావా? ఈయన సంగతి పక్కన పెట్టండి. ఇలా వందల మంది చచ్చిపోయి ఉండొచ్చు కదా. దారిలో బండి ఆపుతాడు, మంచి ఎండలో పోతున్నాడు, అబ్బా చల్లగా ఓ బీరేసుకొని పోదాంరా అని చెప్పి ఆపుతాడు, తాగుతాడు, బుర్రం తిరుగుతుంది, వాడు ఇట్టా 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 అడ్డంగా పో, వాడెవడన్నా గుద్దుచ్చు. ఇది ఖచ్చితంగా మన పాలసీ, మద్యం పాలసీ అనేది సరే పెట్టు, అమ్ము, తాగించు, ట్యాక్సెస్ కలెక్ట్ చేసుకుంటావు నువ్వు, కానీ ప్రాణాలు తీస్తున్నావు కదా. అట్లీస్ట్ తాగిన వాడు దిగేదాకా అయినా పంపించకండి అయ్యా. బండి ఎక్కాలి అనుకున్నప్పుడు కనీసం వాడికి మజ్జిగ తాగైనా అటువంటిది ఏదైనా, ఎందుకంటే ప్రాణం అండి. ఇప్పుడు నీకు వంద రూపాయలు లేకపోతే రెండు వందలు వస్తున్నాయి నీ గవర్నమెంట్కి, అందులో యాభై రూపాయలు ట్యాక్స్ వస్తుంది అనే దీంతో సరే తీసుకుంటున్నావు. ఎంత ట్యాక్స్ కలెక్ట్ చేస్తున్నారండి మద్యం మీద? మరి ఒక ఒక నీకు ఒక కస్టమర్ కూడా చచ్చిపోతున్నాడు కదా, ఒక కస్టమర్ చచ్చిపోతే వాడి వల్ల వచ్చే ట్యాక్స్ అంతా పోద్ది కదా. ఆ కోణంలో ఆలోచించిన గవర్నమెంట్ వాళ్ళ ఆరోగ్యాల కోసము, లేకపోతే వాళ్ళ ప్రాణాల సేఫ్టీ కోసము, లేకపోతే వాళ్ళ నడిపి ఇంకోళ్ళు తీయకుండా ఉండడం కోసం ప్రతి మద్యం షాప్ దగ్గర ఇటువంటి ఏదైనా సరే చెక్స్ పెట్టి ఇమ్మీడియట్గా వెళ్లకుండా వాళ్ళని ఆపి దిగిన తర్వాత లేకపోతే ఒక డ్రైవర్తోనో వెళ్ళాలి తప్ప నువ్వు వెళ్ళ వెళ్ళడానికి వీల్లేదు. మనం ఎక్కడెక్కడో దారిలో హైవేల్లో వందల వేల వెహికల్స్ పోతుంటే వాటిని అన్నింటినీ చెక్ చేయలేం కదా. కానీ మద్యం షాప్ దగ్గర చెక్ చేయొచ్చు కదా. మద్యం షాప్కి ఒక ఐదు వందల మీటర్లు అటు ఇటు పెట్టేయండి, చెక్ చేసి కానీ పంపించకండి. Simple, as simple as that. ఇది చేస్తే మీకు కనబడుతుంది, ఇది ఎవ్వరు చేయాల్సిన హత్య కాదు. ఇది డైరెక్ట్గా మనం మనం మన ప్రభుత్వాలు ఇచ్చేసి అమ్ముకోండి అయ్యా అమ్ముకోండి అని చెప్పి ఇచ్చేస్తున్నారు.
ఆ ఐదు వందల మీటర్లు దాటాక ఏ చెట్టు కింద తాగి వెళ్తే క్యారీ చేసుకుంటారు
సార్ కొంతవరకు చేయగలను సార్. ఇప్పుడు నేను పోతా నేను పోతా నేను పోతా అనేవాడిని ఎంతవరకు ఆపగలం? కొంతవరకు మన ప్రయత్నం, ప్రభుత్వం ఇదైనా చేయొచ్చు కదా. ఆయన సంగతి వదిలేయండి, ఆయన ఇంకోటి గుద్ది చంపేయచ్చు కదా,
కనీసం వందలో ఒక యాభై పర్సెంట్ మందినన్నా ఆపొచ్చానంటే
అంతే. అట్లీస్ట్ కొంత ప్రాణాలైనప్పుడు మద్యం షాపుకి ఇమ్మీడియట్గా వెళ్తుంటే ప్రతి మద్యం షాపుకి లైసెన్స్ ఇస్తున్నారు కదా, make sure they have a ఒక ఒక సిస్టమ్, ఒక ఒక నలుగురు ఒక క్రూ అక్కడ బండి పార్క్ చేసి వాడు బండి తీసి వెళ్తున్నాడా, వాడే డ్రైవ్ చేస్తున్నాడా, ఆపండి, కూర్చోబెట్టండి, లేకపోతే ఫైన్లు వేయండి, లీగల్గా చేయండి, ఏదో ఒకటి చేయండి తప్ప అటువంటి కళ్ళు తాగిన కోతిని వనం మీద వదిలేస్తే అది నిప్పు తొక్కి రచ్చరచ్చ చేసినట్టు ఇలా కళ్ళు తాగిన వాళ్ళు ఎంతమంది రోడ్డు మీద తిరుగుతున్నారు ఇవాళ? ఇది చాలా పెద్ద విషయం. మీరు చూస్తున్నది ఒక రాజకీయ కోణం చూస్తున్నారు మీరు. ఇదంతా ఒక రాజకీయ కోణం, ఎవడి రాజకీయ లబ్ధి పొందడానికి వాడు రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు తప్ప ఇది this is the real problem. ఆయన చచ్చిపోవడానికి కారణం మద్యం.
రూట్ కాజ్ ఇక్కడ ఉందంటారు.
ఎస్, మద్యాన్ని మీరు నిషేధించలేరు, డబ్బులు కావాలి, కానీ అట్లీస్ట్ ఎన్ఫోర్స్ చేయండి. అక్కడ ఎవరన్నా సరే వెళ్ళిపోకుండా ఇది ఒక్కటి చేయండి. దీనివల్ల మనకి నేర్చుకున్న ఒక పాఠం ఇది. అట్లీస్ట్ దీని గురించి ఎవరు మాట్లాడరు. ఆయన వీళ్ళు చంపారా, వాళ్ళు చంపారా, ఇలాంటి ఎంతమంది అదే షాప్లో మద్యం, లేకపోతే అలాంటి ఎన్ని ఎంతమంది చేస్తున్నారు. వీళ్ళు అదొకటే చేస్తారా? దారిలో పోయి అమ్మాయిలు వేధించవచ్చు, వాడికి ఆ కళ్ళు ఎక్కిన కిక్కులు ఏదైనా చేయొచ్చు కదా. That is very bad. ఇది చాలా పెద్ద ప్రాబ్లం. ఇప్పుడు జరుగుతున్నది ఒక రాజకీయ కోణం అంతే.
సో ఆ రాజకీయ కోణంలోనే ఇప్పటివరకు ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల పైన ఇప్పుడు ఆ కుటుంబం పైన కూడా ఆ కుటుంబం కూడా కొంత సాటిస్ఫైయింగ్గా ఉంది. కానీ ఈ వదంతులు వ్యాప్తి చేయడమే మీడియా కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు ఫ్యామిలీ మెంబర్స్. ఇట్లా ఇది హత్య అంటూ ఇంకా వదంతులు సృష్టించే వారికి ఫైనల్గా మీరేం చెప్తారు? ఇప్పటికైనా అయితే ఆయన చనిపోయారు, పాపం పుట్టెడు దుఃఖంలో ఉంది ఆ ఫ్యామిలీ. దా వాళ్ళని మనం ఓదార్చడం తప్ప ఏం చేయలేం. ఆ ఫ్యామిలీ తరపు నుంచి ఒక రిక్వెస్ట్ వచ్చింది, మీడియా కావచ్చు, ఇతర పొలిటికల్ పార్టీస్ కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకులు, ముఖ్యంగా కొంతమంది వైసీపీ నాయకులు, వారికి ఏం చెప్తారు మీరు? ఇది దీని మీద హత్యనంటూ వదంతులు సృష్టించకుండా కొంత గందరగోళానికి గురి చేయకుండా.
ఇక్కడ రాజకీయ పార్టీ వాళ్ళ ఎజెండాలు వేరుంటాయి, మతపరంగా ఉన్న నమ్మకాలు వేరుంటాయి. సో మతపరంగా నమ్మేవాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా నమ్మేది ఏంటంటే యేసు ప్రభువు ఈయనకి రక్షణగా నించొని ఉండుంటాడు, ఒకవేళ ఏదైనా ఏంటే ఆయనకి నూకలైపోయి ఆయన పిలిచేసి ఉంటాడు పైకి, అంతే నమ్ముతారు. ఎందుకంటే యేసుని నమ్ముకొని సేవ చేసిన ఆయన అంత ఈజీగా ఎవరు చంపేయలేరు. ఇది ప్రతి మతస్థుడు నమ్మేది. ఇక రాజకీయంలో ఖచ్చితంగా ఏ ఇది ఆ పార్టీ ఇక్కడున్నా ఈ పార్టీ అక్కడున్నా ఏ చిన్న అడ్వాంటేజ్ వచ్చినా వాళ్ళు తీసుకుంటారు. ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఇది చూసి అందరికీ అర్థమైపోతుంది. అంత క్లియర్ కట్గా అన్ని విజువల్స్ కనబడుతున్నప్పుడు
ఎందుకంటే శాంతి భద్రతలకు సంబంధించిన అంశం కాబట్టి కొంతమంది రెచ్చగొట్టే ప్రసంగాలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు, ముఖ్యంగా ఇట్లాంటి మృతి జరిగినప్పుడు దాని మీద చేయకుండా ఉంటే కొంత కొంతమేరకు ఆ చనిపోయిన వ్యక్తి కుటుంబానికి కావచ్చు, లేదంటే ఆ సంఘం వ్యక్తులకు కావచ్చు, ఇతరత్ర మతాలకు సంబంధించిన వాళ్ళకు కూడా కొంత ఉపశమనం లభిస్తుంది.
అది కరెక్టే. కానీ ఈ వ్యాఖ్యలు లేకపోతే నలుగురు కొట్టుకోవడాలు ఇవన్నీ కా కొన్నాళ్ళలో ఆగిపోతాయి. కానీ ఆ మందు షాపులు ఆగవు, అక్కడ మందు బాబులు ఆగరు.
సో ఆ రూట్ కాజ్ను వెలికి పట్టుకొని
అస్సలు దాన్ని కొడితే తప్ప. అంటే మనం ఏ స్టేజ్లో ఉన్నామంటే మద్యం లిక్కర్ కాంట్రాక్టర్లు వాళ్ళు పార్టీ ఫండ్లు ఇచ్చే రేంజ్లో ఉన్నారు, వాళ్ళు శాసించే స్టేజ్లో ఉన్నారు. వాళ్ళని నువ్వు మద్యపాన నిషేధం కాదు ఇంకేం చేయలేవు. అట్లీస్ట్ ఆ వచ్చే లాభాల్లో కొంతైనా సరే వాళ్ళు చావాలు ఆపడానికైనా మీరు వెచ్చిస్తే ఇది ఒక మంచి గుణపాఠం అవుతుంది మనకి.
ఎస్, మొత్తానికి రూట్ కాజ్ కనుక్కొని, అంటే రాజకీయ కోణమే చూస్తున్నారు తప్ప ఈ మృతిలో ఒక పక్కనటువంటి ఈ మద్యం వల్లే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి, ఎంతోమంది మృత్యువాత పడుతున్నారంటూ కుటుంబాలు శోకసంద్రంలో మునిగిపోతున్నట్టు Shekar Basha గారు చెప్తున్నారు. సో ఆ రూట్ కాజ్ను పట్టుకొని దానికి చర్యలు చేపడితే తప్ప ఇలాంటివి ఆగవు అని చెప్పి ఆయన చెప్పుకొస్తారు. Thank you sir.